ఇటీవల సంభవించిన తుఫాను కారణంగా రైతులు పంటలు కోల్పోవడం జరిగిందని, అధికారులు వెంటనే పంట నష్టం అంచనాలు తయారు చేసి రైతులకు నష్టపరిహారం అందేలా చర్యలు చేపట్టాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ కోరారు. Darsi మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం శనివారం ఎంపీపీ శ్రీమతి గోళ్లపాటి సుధారాణి అచ్చయ్య అధ్యక్షతన నిర్వహించగా చైర్పర్సన్ వెంకాయమ్మ సమావేశానికి హాజరై మాట్లాడారు. ఎంపీడీఓ హనుమంతరావు, వైస్ ఎంపీపీలు సోము దుర్గారెడ్డి, కురువు చిన్నముసలయ్య, పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు సమావేశంలో పాల్గొన్నారు.
రైతులకి మిరప కానీ మీరంతా చూసొచ్చారు కదా, మన మండలంలో అంతా వరి కానీ మిరప కానీ ఏ ఏ నష్టాలు వచ్చినాయో ఆ నష్టపరిహారాలన్నీ మీరు ఒక అర్జీ రూపంలో కలెక్టర్కి, నేను కలెక్టర్తో నేను కూడా చెప్పడం జరిగింది. మీరు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే మన మండలంలో నష్టపరిహారం అంతా మనకి కలెక్టర్ గారు చూసుకొని మన ప్రభుత్వంలో అందరికీ ఎవరికి నష్టం లేకుండా రైతులందరికీ న్యాయంగా చేస్తారు మన ముఖ్యమంత్రి గారిని సభ మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా నేను జడ్పీటీసీ సభ్యురాలుగా ప్రాతిపథ్యం వహిస్తున్న Darsi మండలంలో ఈ నెల మొదటి వారంలో సంభవించిన తీవ్ర తుఫాను కారణంగా భారీ వర్షాల వలన Darsi మండలంలో అనేక గ్రామంలో మిరప కానీ, పొగాకు కానీ, పత్తి కానీ, కంది కానీ, వరి పంటలకు కానీ తీవ్ర నష్టం జరిగినట్లు నా దృష్టికి వచ్చింది. అదేవిధంగా నా దృష్టికి వచ్చిన రోజే నేను కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారికి కలిసి వీలైనంత త్వరగా పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు త్వరగా నష్టపరిహారం అందించేటట్లు చూడాలని వినతి పత్రం ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి మండల వ్యవసాయ శాఖ అధికారులు కానీ, జిల్లా స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఏ ఏ పంటలకు ఎంత విస్తీర్ణంలో నష్టం జరిగింది, వాటికి పరిహారం ఎలా లెక్కిస్తుంది, అదేవిధంగా ప్రభుత్వం చెప్పినట్లుగా వాళ్ళకు ఉచితంగా విత్తనాలు కానీ ఏమైనా పంపిణీ చేస్తున్నారా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి నాడు నేడు కార్యక్రమంలో ప్రతి స్కూల్ చూసిన అమ్మఒడి పథకం కానీ, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ముందంజలో ఉన్నారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైనా విద్య, వైద్యం, వ్యవసాయంలో మన ముఖ్యమంత్రి గారు ఏది ఏమైనా కానీ 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి, మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న అందరికీ సచివాలయాలు కానీ ఎక్కడైనా కానీ మనకి ఆరోగ్యశ్రీ పథకాన్ని గురించి అందరికీ 5 లక్షల కార్డులో కొంతమందికి ఇవ్వటం కూడా జరిగింది. ఇప్పుడు అదే 5 లక్షల్ని మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళ కోసం 25 లక్షల ఆరోగ్యశ్రీలో పెంచినందుకు చాలా సంతోషం. ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన ముఖ్యమంత్రి ప్రతిదీ ఏదైనా కానీ నవరత్నాల పథకాలు కానీ ఏదైనా కానీ 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా పథకాలన్నీ నాడు నేడు కార్యక్రమంలో ఆ రోజు స్కూళ్ళు ఎంత మరీ లోటుగా ఉన్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో ఒక స్కూల్కు పోవాలన్నా కూడా బాత్రూమ్లు సరిగా ఉండేవి కాదు. ఆ బాత్రూమ్ ఉంటే దానికి డోర్ ఉండేది కాదు. ఆ డోర్లు లేక కొంతమంది ఆడపిల్లలు బాత్రూమ్కు పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. నిన్న నేను గురుకుల పాఠశాల, మహిళా గురుకుల పాఠశాలకు స్కూల్కి పోయా. నేను పోతే దాంట్లో బాత్రూమ్లకు డోర్లు లేవు. ఏందమ్మా ఎట్ట మీరు బాత్రూంలో ఉంటున్నారు, స్నానం చేస్తున్నారంటే బయట ఒకరు నిలబెట్టుకొని లోపల ఒకరు స్నానం చేస్తున్నారు. అంటే దానికి నిన్న మేము మా జడ్పీ నుంచి నిధులు కేటాయించి బాత్రూమ్లు, డోర్లు మన ప్రభుత్వంలో దిగ్విజయంగా డోర్లు కానీ ఏవైనా కానీ ఆడపిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా మన ప్రభుత్వం చేస్తుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఏ స్కూల్లో కూడా బాత్రూమ్లు నీట్గా ఉన్నాయి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. డోర్లు కానీ బాత్రూమ్లు కానీ ఏవైనా ఎంత శుభ్రంగా ఉన్నాయంటే అంత శుభ్రంగా ఉంది. గత ప్రభుత్వంలో నేను చూసిన బాత్రూమ్కు పోవాలంటే ఆ దగ్గరకు పోతే స్మెల్ వచ్చేది. దాన్ని నేను ఎదురుకుండి కూడా పోయి నేను ఎంపీపీగా ఉన్నప్పుడు కడిగించేదాన్ని బాత్రూమ్లు. ఆ విధంగా లేకుండా మన ప్రభుత్వంలో ఇప్పుడు ఈ దేనికి కొరత లేకుండా విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయానికి కానీ ఏదైనా నవరత్నాల పథకాలు దిగ్విజయంగా చేస్తున్న మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని సభ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.